Third declaration, Congress హయాంలో నిరుద్యోగ రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దడానికి సెంట్రలైజ్డ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ విధానాన్ని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం 7 జోన్లుగా విభజించబడ్డది. 7 జోన్లలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లను ఏర్పాటు చేసి వాటితో పాటు ప్రతి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేసి విద్యార్థులకు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి వాళ్ళకి శిక్షణా తరగతులను నిర్వహిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రాయితీలు పొంది ప్రభుత్వం నుంచి భూములు తీసుకొని ఇక్కడి నిరుద్యోగ యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఉద్యోగాలు కల్పిస్తున్న పరిశ్రమలలో స్థానికంగా 75% ఉద్యోగాలు మన నిరుద్యోగులకే. ప్రైవేటు పరిశ్రమలలో 75% స్థానిక నిరుద్యోగ యువకులకే ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా చట్టాన్ని తీసుకొస్తాం. అదేవిధంగా విద్యా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు, వాళ్ళ సమస్యల్ని వినటందుకు యూత్ కమిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిరంతరం విద్యార్థి నిరుద్యోగ యువకులకు అండగా నిలబడడానికి ఎట్లయితే SC commission, ST commission, minority commission ఉందో యూత్ కమిషన్ ఏర్పాటు చేసి తద్వారా యువకులకు ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇదే కాకుండా ఈ విద్యార్థి నిరుద్యోగ యువకులకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలనిచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా ఉత్తర తెలంగాణ ముంబాయి, బొగ్గుబాయి, దుబాయి వలసలు ఎక్కువ.
మా జీవనన్న, మా షబీరన్న ఎప్పుడు పోయినా గల్ఫ్ కార్మికుల గురించే మాట్లాడుతుంటారు. గల్ఫ్ ఏజెంట్ల చేతిలో మోసపోయి కుటుంబాలకు దూరమయ్యి గల్ఫ్ దేశాలలో వేలాది మంది యువకులు జైళ్లలో మగ్గుతున్నారు. అందుకే గల్ఫ్ కార్మికులను ఆదుకోవడానికి ప్రత్యేకమైన చట్టాన్ని తెచ్చి ఆ చట్టం ప్రకారం మోసం చేసే ఏజెంట్లను నియంత్రించడం జరుగుతుంది. అదేవిధంగా గల్ఫ్ దేశాలలో ఉన్న ఉద్యోగ అవకాశాలను రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆయా దేశాలలో ఉన్న ఉపాధి ఉద్యోగ అవకాశాలను ప్రభుత్వమే సేకరించి ఇక్కడి పేదలకు ఇతర దేశాలలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వ్యవస్థను ఏర్పాటు చేసి ఇక భవిష్యత్తులో ఏ ఒక్కరు కూడా గల్ఫ్ ఏజెంట్ల చేతుల్లో మోసపోకుండా కఠినమైన చర్యలు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మిత్రులారా. అదేవిధంగా fourth declaration SC, ST, BC, minority, EWS విద్యార్థులకందరికీ fee reimbursement ఇవ్వడమే కాకుండా పాత బకాయిలను కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తుంది. ఇదే కాకుండా పాలమూరు, తెలంగాణ మహాత్మా గాంధీ శాతవాహన యూనివర్సిటీలను ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలుగా మార్చడమే కాకుండా ఆదిలాబాద్, ఖమ్మం, మెదక్ జిల్లాలలో యూనివర్సిటీలు లేవు. నూతన ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలను ఆదిలాబాద్, ఖమ్మం, మెదక్ జిల్లాలలో ఏర్పాటు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా బాసరలోని రాజీవ్ గాంధీ ట్రిపుల్ IT తరహాలో రాష్ట్రంలో 4 రాజీవ్ గాంధీ ట్రిపుల్ ఐటీలను ఏర్పాటు చేసి గ్రామీణ విద్యార్థులకు ఉపాధి విద్యను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా అమెరికాలో ఉండే ఐఎంజీ తరహా స్పోర్ట్స్ అకాడమీని తెలంగాణలో ఏర్పాటు చేసి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించి క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మీకు తెలుసు, నిత్యం కుటుంబాన్ని పట్టించుకోకుండా కాకి డ్రెస్సులో మా కాకి సోదరులు హోంగార్డు నుంచి డీజీపీ వరకు నిరంతరం సేవలు అందిస్తుంటారు. కుటుంబ సభ్యులను చూసుకునే పరిస్థితి లేదు. వీళ్ళే కాకుండా ఆర్టీసీ కార్మికులు కూడా నిత్యం సేవలు అందిస్తూ పేదవాళ్ళకు అండగా ఉంటూ కుటుంబ సభ్యులను చూసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రత్యేకంగా పోలీసు సిబ్బందికి, ఆర్టీసీ కార్మికులకు 2 ప్రత్యేక యూనివర్సిటీలు, ఒకటి వరంగల్లో, రెండవది హైదరాబాద్లో ఏర్పాటు చేసి వాళ్ళ పిల్లలకు 6వ తరగతి నుండి పీజీ వరకు ఉచిత విద్యను అందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది Priyanka Gandhi గారికి అత్యంత ఇష్టమైనది యువ మహిళా సాధికారిత. యువ మహిళా సాధికారిత అంటే ఈరోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి Priyanka Gandhi గారి ప్రత్యేకంగా విద్యార్థినులను ఆదుకుంటాం. ఎందుకంటే Priyanka Gandhi గారు ఉత్తరప్రదేశ్లో మహిళలకు 50% టికెట్లు ఇచ్చిండ్రు. Priyanka Gandhi గారు మహిళా పక్షపాతి, ముఖ్యంగా చదువుకునే విద్యార్థినులను ప్రోత్సహించాలన్న వారి ఆలోచనతోటి ఇవాళ చదువుకునే ప్రతి విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇవ్వడం ద్వారా స్వతంత్రంగా వాళ్ళే కళాశాలలకు వెళ్ళి చదువుకునే అవకాశాన్ని మనం కల్పిస్తున్నాం. అందుకే మిత్రులారా, యువత భవిత కాంగ్రెస్ నినాదం, అమరుల ఆశయ సాధనే కాంగ్రెస్ పార్టీ విధానం. ఈ 5 ప్రధానమైన హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ని మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆమోదించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. గట్టిగా, ఇంకా గట్టిగా KCR వినిపించాలి, వేదిక మీద ఉన్న పెద్దలు కూడా కొట్టాలి. दीदी, ये 5 मुद्दे हम लोग आज हैदराबाद यूथ डिक्लेरेशन के नाम पे हम सबका, इन लोगों का सबका मदद ले लिए। आपके नेतृत्व में हमारा ये जो हैदराबाद यूथ डिक्लेरेशन है, आने वाले नया साल कांग्रेस नया सरकार बनेगा, एक साल के अंदर ये सब सारे जो वादा किए, हमारा जिम्मेदारी आपके नेतृत्व में हम निभाएंगे। इसीलिए this is not agreement between youth and student, this is our bond paper, this is our commitment. ये कमिटमेंट को पूरी करने के लिए पूरी तरह से आपका मदद चाहिए। इस तेलंगाना माँ सोनिया जी ने दिए हमें है तेलंगाना माता, मगर हम कभी तेलंगाना माता को हम नहीं देखे, मगर तेलंगाना माता के रूप में सोनिया जी है, वो माता की बेटी। जो तेलंगाना माता हमारा ध्यान में सोनिया जी है, वो माता का बेटी आप है। आप हमारा बहन है, आप हमारा अमानत है, आप हमारा परिवार है। इसीलिए आज ये जिम्मेदारी, ये रेजोल्यूशन आपके नेतृत्व में हम उठाए। आपका मदद, आप हमेशा ये तेलंगाना के बारे में सोचना, मदद करना, जो वादा हम किए आगे जाने के लिए आपका आशीर्वाद चाहिए, आपके मदद चाहिए प्रियंका जी। इसीलिए सबके तरफ से 4 करोड़ तेलंगाना के जनता के तरफ से मेरा गुजारिश ये है, आप पूरा हिंदुस्तान अलग है, ये तेलंगाना माता सोनिया जी ने दिए, ये तेलंगाना को रक्षा करना, ये तेलंगाना को बचाना, ये तेलंगाना तरक्की आगे ले जाने के लिए वो जिम्मेदारी आप है। हम उम्मीद करते हैं आप ये जिम्मेदारी निभाएगा, ये जिम्मेदारी उठाएगा। धन्यवाद प्रियंका जी, धन्यवाद। जय सोनिया माँ, जय सोनिया माँ। నయా ఇందిరమ్మ 1980లో ఆనాడు ఇందిరమ్మ మెదక్ జిల్లా నుంచి ఎంపీ అయింది. ఇవాళ వచ్చిన బిహెచ్ఎల్, ఐడిపిఎల్, హెచ్ఏఎల్, ఐడిఎల్ జాతీయ పరిశ్రమలు అభివృద్ధి ఇవాళ వేల కోట్ల ఆదాయం తెలంగాణకు ఉందంటే ఇందిరమ్మ దయ. 1980లో ఇందిరమ్మ ఇచ్చిన బలంతో ఇవాళ తెలంగాణ ధనిక రాష్ట్రమైంది. ఆ ఇందిరమ్మ మనమరాలు సోనియమ్మ బిడ్డ, మన ఆడబిడ్డ ప్రియాంకమ్మ ఇవాళ తెలంగాణకు అండగా నిలబడతానని మాటిచ్చింది. మీరందరూ మరొక్కసారి వారికి చప్పట్ల రూపంలో ధన్యవాదాలు తెలపండి. ధన్యవాదాలు మిత్రులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.